Never before offer national హైవేపై ఆకర్షణీయమైన కమర్షియల్ ప్లాట్స్ గజం కేవలం ఐదు వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలకే.
ఇక ఉమ్మడి మహబూబ్ నగర్ జిల్లాలోని ప్రాజెక్టులన్నీ నిండు కుండలా మారాయి. దీంతో క్రస్ట్ గేట్లెత్తి నీటిని దిగువకు విడుదల చేస్తూ ఉన్నారు. ఎడతెరిపి లేకుండా కురుస్తున్న వర్షాలతో వాగులు వంకలు పొంగి పొర్లుతున్నాయి. పాలమూరులో వానలపై మరింత సమాచారం తెలుసుకుందాం. మా ప్రతినిధి అహ్మద్ అందిస్తారు.
వరద పోటెత్తుతుండటంతో పాటు జిల్లాలో భారీ వర్షాలు కురుస్తుండటంతో జిల్లాలోని ప్రాజెక్టులన్నీ నిండు కుండల్లా మారాయి. జిల్లా వరప్రదాయనిగా పేరున్న జూరాల ప్రాజెక్టుకి వరద పోటెత్తుతోంది. ఎగువ నుంచి లక్షా నలభై వేల క్యూసెక్ల వరద వస్తుండటంతో ఇరవై ఒక్క క్రస్ట్ గేట్లు ఎత్తి ఒక లక్ష యాభై వేల క్యూసెక్ల నీటిని దిగువకు విడుదల చేస్తున్నారు. జూరాలకి దాదాపు నెల రోజుల నుంచి ఇదే మాదిరిగా వరద కొనసాగుతుంది. ఇక జిల్లాలో మరో ప్రాజెక్ట్ అయినటువంటి కోయిలసాగర్ ప్రాజెక్టుకి వరద పోటెత్తుతోంది. ఊక చెట్టు వాగుపై ఉన్నటువంటి ఈ ప్రాజెక్టుకి గడిచిన వారం రోజులుగా వరద కొనసాగుతుండటంతో క్రస్ట్ గేట్లు ఎత్తి నీటిని విడుదల చేస్తున్నారు. మనం ప్రస్తుతం కోయిల్ సాగర్ ప్రాజెక్టు వద్ద ఉన్నాము. కోయిల్ సాగర్ ప్రాజెక్టు మూడు క్రస్ట్ గేట్లు ఎత్తి నీటిని దిగువకు విడుదల చేస్తున్నటువంటి సిచ్యువేషన్ మనకు కనిపిస్తోంది. ఇక సరళసాగర్ ప్రాజెక్టుకి వరద పోటెత్తుతుంది. పెద్దవాగుపై ఉన్నటువంటి ఈ సరళసాగర్ ప్రాజెక్టు నిండుకుండలా మారడంతో ఆటోమేటిక్ సైఫన్లు నాలుగు తెరుచుకొని వరద ప్రవాహం దిగువకు ప్రవహిస్తుంది. దీంతో మదనాపురం ఆత్మకూరు మధ్య రాకపోకలకి అంతరాయం ఏర్పడినటువంటి సిచ్యువేషన్ మనకు అక్కడ కనిపిస్తూ ఉంది. ఇక సంగంబండ రిజర్వాయర్కి వరద పోటెత్తుతోంది. అక్కడ ఏడు క్రస్ట్ గేట్లు ఎత్తి నీటిని దిగువకు విడుదల చేస్తున్నారు. ఉమ్మడి జిల్లా వ్యాప్తంగా భారీ వర్షాలు కురుస్తున్నాయి. ఎడతెరిపి లేకుండా కురుస్తున్న వర్షాలతో వాగులు వంకలు పొంగి పొర్లుతున్నాయి. జిల్లాలోని ఊకచెట్టు వాగు, పెద్దవాగు, దుందుబి వాగులు ఉధృతంగా ప్రవహిస్తుండడంతో ఈ వాగులు ప్రవహిస్తున్నటువంటి పలు ప్రదేశాల్లో రాకపోకలకి అంతరాయం ఏర్పడింది. ఇక నాగర్ కర్నూలు ప్రాంతంలో నల్లవాగు, కొల్లాపూర్ ప్రాంతంలో కోడేరు వాగులు ఉధృతంగా ప్రవహిస్తున్నాయి. పలు చోట్ల చెరువులు అలుగులు పారుతున్నటువంటి పరిస్థితి. దీంతో పలు మార్గాల్లో రాకపోకలకి అంతరాయం ఏర్పడింది. సందీప్తో హైమద్, NTV, మహబూబ్ నగర్ నుంచి.